బీసీ జేఏసీ విద్యార్థులారా, నిజంగా చెప్పాలంటే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ పోరాటం, అదేవిధంగా వరంగల్ యూనివర్సిటీలో ఉద్యమం మొదలై కొత్తగూడెంలో మొదలైన ఈ ఉద్యమం దాన్ని కొనసాగించినటువంటి ఉస్మానియా అదేవిధంగా వరంగల్ విద్యార్థి సోదరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎన్నో ఉద్యమాలు చూసిండ్రా బాబు. తెలంగాణ రావాలంటే కేవలం కేసీఆర్ వల్ల రాలే, ఎవరి వల్ల కాదు. ప్రజలలో ఉద్యమం వచ్చింది. మన హక్కులను కాలనారేస్తున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకాలని ఆనాడు ఉన్నటువంటి విద్యార్థి సోదరి సోదరులందరూ కంకణం కట్టుకొని ఎన్నో రోజులు, ఇది అరవై తొమ్మిదిలో మొదలైంది, అది రాను రాను ఏది చినుకు చినుకు పోయి తుఫాన్ అయింది. ఆ తర్వాత హైకమాండ్ కూడా మాట ఇచ్చిన సోనియా గాంధీ గారు we come to the power we give a Telangana అన్నది ఇచ్చి ఇచ్చింది. ఆ తర్వాత దానికంటే పెద్ద ఉద్యమం కాదు ఇది. నలభై రెండు పర్సెంట్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇచ్చిందంటే, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ పాదయాత్ర, ఏది కశ్మీర్ వరకు కన్యాకుమారి నుంచి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఆన్ the వేలో జనాన్ని కలిశాడు, రైతులను కలిశాడు, నిరుద్యోగులను కలిశాడు. అందరి బాధ విన్న తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిరా నేను ఏమనుకున్నా, ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరుగుతుంది, బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు, వారికి అన్యాయం జరుగుతుంది, నాకు ఇప్పుడు తెలిసింది కనుక we come to the power will conduct caste wise census అన్నాడు. అగ్రకులాల్లో పుట్టిన బడుగు బలహీన వర్గాలకు ఆలోచన చేసిన ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది. అంటే అదే ఆలోచన ముందుకు తీసుకుపోతున్న సమయంలో మరి రేవంత్ రెడ్డి గారు మేము పది జిల్లాలు తిరిగినాం, ఉమ్మడి జిల్లాలు, తప్పనిసరిగా ఈ రిజర్వేషన్ అమలు చేయాలి, మా జనాభా యాభై ఆరు పర్సెంట్ ఉన్నదంటే దాని మీదనే కామారెడ్డిలో సిద్ధరామయ్య సమక్షంలో, ముఖ్యమంత్రి సమక్షంలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని తీర్మానం తీశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరికీ తెలుసు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు, అదేవిధంగా అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నారు. నలభై రెండు పర్సెంట్ లోకల్ బాడీ ఎన్నికల్లో ఇస్తామని చెప్పారు. అది పూర్తి చేస్తున్నటువంటి ఇవాళ ముఖ్యమంత్రి గారు. ఇవాళ నాకు బాధ ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీకి ఇన్ని రోజులు ఎవరు రాలే, నీ ఒక్కరికే రమ్మన్నారు. వచ్చినావు కదా, మరి వచ్చినప్పుడు ఈ పోలీసు వాళ్ళది ఏం పెత్తనం నాకు అర్థం కాదు. ఎండల కూర్చోవాలి మేము ఎవరైనా ఏసీపీ ఇవన్నీ నడవయ్యా. నేను కుళ్ళ చెప్తున్నా, మా ప్రభుత్వం ప్రభుత్వమే తీసుకున్న నిర్ణయాన్ని చేసి విద్యార్థులు ముందుకు తీసుకుపోతుంటే మీరు సహకరించాలి. అంతేగాని మీరు ఎండలో కూర్చోండి, మీకు టైం ఇయ్యం. ఏం టైం లేదా మీకు? మీకు టైమే ముఖ్యమా? మీకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే రేపు తెలంగాణలో అయితే బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లతోటే ఎవరన్నా గెలుస్తారా బాబు? మీరు పది పర్సెంటే ఉన్నారు, మీకు పది పర్సెంట్ కంటే ఎక్కువ లేరు. మేము ఓట్లేస్తేనే గెలవాలిరా బాబు. అందుగురించి ముఖ్యమంత్రి గారు కూడా నేను కోరుతున్నా, ఎందుకంటే నీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ఏది తొమ్మిదో బిల్లు పెట్టి ఈనాడు ముందుకు పోవాలని అంటే ఇవాళ హైకోర్టు, సుప్రీంకోర్టు మాకు అడ్డం వస్తుంది. మూడో తేదీ నాడు తప్పనిసరిగా దానికి వ్యతిరేకమే వస్తుంది, నాకు తెలుసు. ఇక మన ఉద్యమం ఇక ఊర్ల పంటి కాదులే బాబు, చాలా అయిపోయింది. ఢిల్లీలో తెలుసుకుందాం, ఇటో అటో నీ అమ్మ ఏడో దానికి పెద్దది. ఎన్ని పార్టీలు ఉన్నాయి చూద్దాము. గతంలో నాకు ఎందుకు ధైర్యం ఉందంటే ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. అప్పుడు నాకు తోచలే ఏం చేయాలి బాబు. ఇక మాకు మా పిల్లలకు లోకల్ లాంగ్వేజ్ తెలుగు, మలయాళం, కన్నడ, ఓరియాలో చదువుతాం. కానీ talent is not anybody's property. God has given to everybody, we should give opportunity అని సోనియా గాంధీ దగ్గర పోయినా, మేడం మా పిల్లలు రూరల్ ఏరియాకి వెళ్ళి వస్తారు, ఇంగ్లీష్లో చదవకుండా తెలుగులో చదివినా వాళ్ళకున్నది శక్తి, కానీ మీరు ఆపర్చునిటీ ఏం చేయాలన్నది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రికి చెప్పమన్నా ప్రధానమంత్రికి చెప్పింది. ఆ తర్వాత ఆయన బిల్లు పెడితే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయా లేదా? ఇవాళ మా పిల్లలు ఐఐటిలో ఇంజనీర్లు అయ్యే లక్ష ఇరవై వేల జీతం సంపాదిస్తున్నారు. All India Institute of Medical Science డాక్టర్లు అవుతున్నారు. ఈ నలభై రెండు ఎందుకు ఆగుతుంది బాబు? ఆగదు. ఇక ఢిల్లీలో తెలుసుకోవాలి. నరేంద్ర మోడీ तुम अपने आप को आप ओबीसी बोलते, अमित शाह बोलता हिंदुस्तान का प्रधानमंत्री ओबीसी है, मगर क्या कर रहा भाई? आप अपने आप को ओबीसी बोलते हो. అగ్ర కులాలు ఉన్నటువంటి రాహుల్ రాహుల్ గాంధీ, అదేవిధంగా అగ్ర కులాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ ఇస్తుంటే నీకేమో ప్రాబ్లం ఉందో చెప్పండి. అసెంబ్లీలో మీరు బిల్లు పాస్ చేసిందా లేదా? ఇప్పుడు దానికి వంకలు, అది లేదు ఇది లేదు, ఏది లేకుండా దాన్ని ముందుకు తీసుకుపోవాలరా బాబు. మీ ఓట్లు ఎవడేసిందా బాబు? మేము వేయకుండా మీరు గెలుస్తారా అని అడుగుతున్నా. మీ పార్లమెంట్లో ఓట్లు వేసిందంటే మా అందరు బీసీలు రాహుల్ గాంధీ అంటున్నాడని అన్ని పార్టీలకు అవకాశం వచ్చింది. కనుక నా ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు నేను కోరుతున్నా, ఉస్మానియా యూనివర్సిటీలో ఈ నిరంకుశం నడవదు. ఆనాడంటే కేసీఆర్ నడిపించిండు. మీరు వచ్చినాక కూడా అన్యాయం చేస్తే ఎట్లనయ్యా బాబు? నువ్వే బిల్ పాస్ చేసినావు, అసెంబ్లీలో చేసినావు, దాన్ని మా ఉస్మానియా యూనివర్సిటీ బిల్లు ముందుకు తీసుకుపోతా అంటుంటే వాళ్ళకి టెంట్ వేయనియవా? ఇది ఉగ్రవాదులు కారా బాబు? ఉగ్రవాదులు అటువంటిది ఇవాళ మెయిన్ స్ట్రీమ్లో వస్తున్నారు. కనుక there is no question. ఇవాళ నుంచి నేను చెప్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీ ఏసీపీ కానీ డీసీపీకి చెప్తున్నా, ఉస్మానియాలో నలభై రెండు పర్సెంట్ ఏ మీటింగ్ పెట్టినా మీరు అడ్డం రావద్దు. వస్తే మాత్రం నేనే వచ్చి కూర్చుంటా ఇక. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నీ తీసుకుపోయిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంటే మీ పోలీస్ వాళ్ళు ఎట్లా ఆపుతారు నాకు అర్థం కాదు. ఎవరైనా కొట్టిందా, ఎవరైనా తిట్టిందా, డ్యాన్స్ చేసుకొని నాలుగు మాటలు చెప్తావు, జనానికి తెలవాలి, గ్రామాల్లో ఉన్న ప్రజలకు తెలవాలి, ప్రభుత్వంలో తెలవాలి, అపోజిషన్కు తెలవాలి అనేది వాళ్ళ ఉద్దేశం. కనుక తప్పనిసరిగా పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు యాజ్ అపోజిషన్ లీడర్గా నైన్త్ షెడ్యూల్లో మీటింగ్ పెట్టినప్పుడు, ఏ బిల్లు పెట్టినప్పుడు నరేంద్ర మోడీ మద్దతు ఇస్తాడా లేదా తేలిపోతుంది. సాటుకు మంచిగానే మాట్లాడుతున్నారు. ఏ మేము కూడా తెలంగాణ కావాలంటున్నారు అంటున్నారు, కానీ మళ్ళీ వాళ్ళ మీదికెళ్ళి ఎవరు చెప్తున్నా నాకు అర్థం లేదు. కొన్ని పార్టీలు ఎందుకు డబుల్ గేమ్ ఆడుతున్నాయి రా బాబు, నాకు అర్థం కాదు. How long you can fool the youngsters, youth students ఎందుకు మోసం చేస్తావు? నలభై రెండు పర్సెంట్ ఇస్తే మా భవిష్యత్తు బాగుంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతారు, మండల అధ్యక్షులు అవుతారు. అదే తర్వాత ఒక చట్టం వస్తే రేపు శాసనసభ్యుల మా వాళ్ళు కూడా వస్తారు. కనుక ఈ చట్టం రావాలి. ఎవరన్నా ఇస్తారు. ఈ అంజయ్య గారు కూడా ఇచ్చిండ్రు ఇంతకుముందు, ఏది పార్టీ పరంగా, పార్టీ పరంగా నడవదురా బాబు, చట్టం వస్తేనే మన భవిష్యత్తు. ఈ చట్టం వచ్చే వరకు మనం అందరం ఫైట్ చేద్దాం. అందుగురించి నేను ఏమంటున్నా, పోలీస్ రిస్ట్రిక్షన్స్ ఇక బంద్ చేయండి. మీ ప్రభుత్వం మీరు ఇచ్చిన ఆర్డర్లే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలని ఉస్మానియా యూనివర్సిటీలు స్టూడెంట్స్ మీటింగ్ పోయి విద్యార్థులు పెడితే మీరు టెంట్ వేయకపోవడం ఏం న్యాయమే చెప్పు. ఎండలో కూర్చోబెడతారా భయ్? ఇంట్లోకి ఎవరైనా చక్కెర వచ్చి చచ్చిందనుకో, ఇక మీ ఉద్యోగం పోయినట్టే. రామ్ నామ్ సత్యే మీ ఉద్యోగం కూడా. నేను చెప్తున్నా ఇంకోసారి మళ్ళీ పెట్టున్నా భయ్ మీటింగ్, చూస్తే ఓడొస్తాడు. నేను కూడా నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా, ఏమండి ముఖ్యమంత్రి గారు మీరు చెప్పింది ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు ముందుకు తీసుకుపోతున్నారు, మీరు ఇచ్చిన ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నారు, వాళ్ళు పెట్టేదేమో అడిగిర్రు. కనుక తప్పనిసరిగా దీన్ని కొనసాగించాలి. అదేవిధంగా వింటర్ సెషన్ వస్తుంది, అందులో బిల్లు పెట్టిస్తాము. ఏ పార్టీని మద్దతు ఇస్తాయో ఏమి ఇయ్యలేదో వాళ్ళకు వచ్చే ఎన్నికల్లో మనం గుణపాఠం చెప్పే పరిస్థితులు ఉండాలి. ఇయ్యకపోతే అయిపోయినట్టు వాళ్ళ పని. మన బీసీలు ఎవరు ఓటేయొద్దని చెప్తాం. అప్పుడు ఎందుకే వాళ్ళు మీకు ఓట్లు మాయి, మీరు అగ్రకులాల పెత్తనం ఎన్ని రోజులు? కనుక అగ్రకులాలలో కూడా మార్పు వచ్చింది. అందుగురించే రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి కూడా ఈ బిల్లు పాస్ చేశారు. దీన్ని సమగ్రంగా పాస్ కావాలి. నైన్త్ షెడ్యూల్ అయినాడే మనకు న్యాయ చట్టం వస్తుంది, అప్పటిదాకా రాదు. ఇక మనం పోదాం, ఢిల్లీలో కూర్చుందాం, తాడో పేడో తెలుసుకుందాం. వింటర్ సెషన్లో చలో ఢిల్లీ, చలో ఢిల్లీ అక్కడ చేద్దాం. ఇక్కడ ఎన్ని రోజులు చేసినా ప్రతిఫలం లేదు. నేషనల్ లెవెల్లో తెలియాలి మన ఉద్యమం. ఎవరు మద్దతు ఇస్తాడో ఎవరు ఏడో తేలిపోవాలి. ఆ పార్టీకి కానీ ఆ నాయకులకు గుణపాఠం చెప్పే రోజులు వస్తాయని తప్పనిసరిగా నలభై రెండు ఇచ్చినటువంటి తొమ్మిదో చట్టాన్ని దాన్ని తీసుకోవాలి అమలు చేయడానికి మనం పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ బిల్లు పెట్టినప్పుడు ఎన్ని పార్టీలు మద్దతు ఇచ్చో ఆనాడు లాలూ ప్రసాద్ యాదవ్ మొదలు పెడితే అన్ని పార్టీలు లెఫ్ట్ రైట్ అందరు ఇచ్చిండ్రు. కనుక ఇది కూడా అక్కడనే తెలుసుకుందామని చెప్తూ, ఏదైనా పొద్దున్న నుంచి విద్యార్థులు ఎండలో కూర్చున్నారు. ఇవాళ అదే కాకుండా ఇవాళ ఇందిరాగాంధీ వర్ధంతి. ఆ అమ్మ చూడు, దేశంలో బడుగు బలహీన వర్గాలను పైకి భూ సంస్కరణ అమలు చేసి దున్నేవారికి భూమి ఇచ్చిన తల్లి ఆమె చనిపోయిన దినం తప్పనిసరిగా నా సంతాపం తెలియజేస్తూ విద్యార్థి సోదరులంతా భయపడేది అవసరం లేదు. ఇది మీది న్యాయమైన కోరిక. డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చిన స్వాతంత్రం తర్వాత కూడా ఆనాడు మండల్ కమిషన్ నైన్టీన్ నైన్టీ టూలో వచ్చినా మనం పది డిజిట్ నైన్ డబల్ డిజిట్ దాటలేము, మనకు క్రిమిలైన్ పెట్టారు. కనుక ఇవన్నీ పోవాలంటే నలభై రెండు శాతం మనం రిజర్వేషన్ అమలు కావాలంటే అది చట్టం కావాలి. చట్టమైనాడే మనకు నిజమైన న్యాయం జరుగుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు.